వీడియో చూడండి.
పిడి సుందరరావు గారు అసలు అద్భుతంగా స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటాడు. ఎవరి వల్ల కాదు, అంత ధైర్యంతో ఎవరి వల్ల కాదు. అలాంటి వాళ్ళు కూడా ఆశీర్వాదమే. సిద్ధాంతం బహుశా చాలామంది వేరవచ్చేమో, కానీ దేవుని వాక్యము యొక్క సత్యము, దేవుని వాక్యము యొక్క ఔన్నత్యం, దేవుని వాక్యం యొక్క గొప్పతనం, దేవుని వాక్యములో ఉన్న జ్ఞానాన్ని ప్రకటించడంలో శాస్త్రవేత్తల వాళ్ళని సవాలు చేయడంలో పీడి గారే.
Dr.Noah గారు, మీరు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదండి. ఒక వ్యక్తి రక్షింపబడేది సిద్ధాంతాల ద్వారానే. అటువంటి సిద్ధాంతాన్ని తిరస్కరించే వ్యక్తిని మీరు పొగుడుతున్నారు. యేసు ప్రభు యొక్క దైవత్వం, జన్మపాపం నమ్మరు, త్రిత్వం నమ్మరు, యేసు ప్రభు యొక్క దైవత్వం నమ్మరు. వాక్యం వేరు, సిద్ధాంతాలు వేరు కాదు కదండి. వాక్యం నుండే కదండి సిద్ధాంతాలు వచ్చేటివి. బోధ చాలా ప్రాముఖ్యంగా రక్షణకి. ఒక దుర్బోధ శాఖకు సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి మీరు పొగుడుతున్నారంటే, అతన్ని మీరు క్రైస్తవుగా గుర్తిస్తున్నారంటే, మీరు మిమ్మల్ని వెంబడి చాలామందిని మిస్లీడ్ చేస్తున్నట్టు. పీడి సుందర లాంటి దుర్బోధ కూడా క్రైస్తవానికి జరిగిన నష్టం అంతా ఇంత కాదు, చాలా నష్టం జరిగింది. యేసు యొక్క దైవత్వం నమ్మరండి. బుద్ధి జ్ఞానంలో కొలొస్సయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తంలో ఉన్నవి. అటువంటి బుద్ధిని, అటువంటి జ్ఞానమును, అటువంటి సంపద అయిన క్రీస్తును తిరస్కరించే వీళ్ళు క్రీస్తు విరోధులు కాదా? వాక్యం యొక్క గొప్పతనము, వాక్యం యొక్క సత్యము, వాక్యం యొక్క జ్ఞానం మొత్తం క్రీస్తు అందు ఉంటే అటువంటి క్రీస్తుని దేవుడిగా ఆరాధించిన వాళ్ళు క్రీస్తు విరోధులు కాదా? తండ్రిని ఎలా గనపరుస్తున్నాం అలాగే కుమారుని గనపరచాలంటే అలా గనపరచకుండా ఆయన దేవుడు కాదు, కేవలం దేవుని కుమారుడు మాత్రమే, తండ్రితో సమానం కాదు అనేసి అతన్ని దేవుడిగా గుర్తించిన వీళ్ళు క్రీస్తు విరోధులు కాదా? ఇది ఒక భయంకరమైన దుర్బోధ శాఖ అండి. యెహోవా సాక్షులు, మార్మన్స్, బ్రహ్మన్స్ ఏ విధంగా అయితే కల్టో, ఇతను కూడా ఒక కల్ట్. వీరి వల్ల క్రైస్తవానికి జరిగిన నష్టం అంతా ఇంత కాదు. ఇలాంటి వ్యక్తి మీరు పబ్లిక్గా పొగుడుతూ అతన్ని క్రైస్తవ గుర్తించినప్పుడు మిమ్మల్ని వెంబడించే వాళ్ళు అతన్ని కూడా వెంబడిస్తారు. దానివల్ల చాలా ప్రమాదం ఉంది, చాలా ప్రమాదం ఉంది. సార్వత్రిక సంఘం నమ్మే మూల సిద్ధాంతాలు యేసు యొక్క దైవత్వము, త్రిత్వము, జన్మపాపము, వీటిని తిరస్కరిస్తున్న వాళ్ళు సవాలు విసరడం అది మన గొప్పతనమా? ఒక్క డిబేట్ ఉండదు. వాక్య పీడిస్తున్న చేసిన ఒక్క డిబేట్ ఉందండి. స్టేట్మెంట్స్ ఇవ్వడం కాదండి. అసలు ఆయన ఒక దుర్బోధకుడు, అలా వాళ్ళు చేసే దుర్బోధకులు అనేక మంది నరకానికి వెళ్తున్నారు. అంటే ఇప్పుడు సిద్ధాంతాలు వేరయ్యి అతన్ని వెంబడిస్తే వాళ్ళు పరలోకానికి వెళ్తారా?
మరి ఏంటంటే సిద్ధాంతాలు వేరు, వాక్యం వేరంటారు? వాక్యం నుండే కదండి సిద్ధాంతాలు వచ్చేది. సిద్ధాంతాలు చాలా ప్రాముఖ్యమైనవి. మరి ఎందుకు అబద్ధ బోధన ఖండిస్తాం మనము? దయచేసి మోసపోకండి. యేసుప్రభు యొక్క దైవత్వం కొరకు మీరు చర్చ్ హిస్టరీ చదివినప్పుడు యేసుప్రభు దేవుడు కాదు అనే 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 అన్న వాళ్ళతో భక్తులు ఏ విధంగా ఫైట్ చేశారు, వాక్యం ఏ విధంగా ప్రకటించారు చూసినప్పుడు మీరు నిజంగా ఈ పీడి సుందర్ లాంటి దుర్బోధకుల్ని ఈ విధంగా బహిరంగంగా పొగడరు. దయచేసి చర్చ్ హిస్టరీ చదవండి. మీరు పబ్లిక్ ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం అనేది చాలా ప్రమాదకరం, చాలా డేంజరస్. అతన్ని క్రైస్తవుడిగా గుర్తించడం అనేది చాలా ప్రమాదకరం. ఎందుకంటే అదొక దుర్బోధ శాఖ. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అంటే అందులో మరలా క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకున్న వాళ్ళు మాత్రం పరలోకరాజ్యం వెళ్తారనేసి ఆర్గ్యూ చేస్తారు. క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకున్న ప్రతి శాఖ కాదండి, ఎక్కువ శాతం చర్చ్ ఆఫ్ క్రైస్ట్ సంఘాలు ఆ విధంగా ఉంటాయి. దయచేసి ఇది ఒక దుర్బోధ శాఖ. మీరు అది ఎంత ప్రమాదం తెలియక అతన్ని ఈ విధంగా పొగుడుతూ అతన్ని కూడా క్రైస్తవ గుర్తించినప్పుడు జరిగే నష్టం అంతా ఇంత కాదు. దయచేసి ప్రతిదీ వాక్య పరిధిలో పరిశీలించండి.